Hello all, welcome back to my channel. ఈరోజు నేను పచ్చి కొబ్బరితో మనం కొబ్బరి లడ్డూలు ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చేసుకుని చూసుకుని చూసేద్దామండి. వీడియోలో చూపించిన విధంగా కొబ్బరిని ఇలా పొడవుగా మనము తురుముకోవాలండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం, మనం ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, తర్వాత కిస్మిస్ తీసుకున్నానండి. ఇవన్నీ నేను ఒక టేబుల్ ఒక టూ స్పూన్స్ నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యిలో నేను వేపుకున్నానండి ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ. తర్వాత ఒక ఒక కప్పు కొబ్బరికి అరకప్పు బెల్లం తీసుకోండి. క్వాంటిటీ ఇదే మెజర్మెంట్స్. తర్వాత నేను ఒక బాణలి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకున్నానండి. తర్వాత ఆ బాణలిలోనే నేను మళ్ళీ కొబ్బరి కొబ్బరి తర్వాత కొబ్బరి కొద్దిగా మనం వేపుకున్న తర్వాత బెల్లం వేసి రెండు వేసి బాగా గట్టిగా వచ్చేంత వరకు మనము కింద తేమ అంటకూడదండి. ఆ విధంగా మనము ఆ కొబ్బరిని బెల్లాన్ని మిక్స్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి వీడియోలో ఎలాగో. మా అది ఎలా మనకి బాగా అయింది అని అని తెలుసుకోవాలంటే మనం ఇలా కలిపేటప్పుడు బాణలిలో కలిపేటప్పుడు కింద అంటకూడదండి, గట్టిగా రావాలి. అప్పుడే మనకు ఉంట అవి లడ్డూలు చేసుకునేకి ఈజీగా వస్తుందండి. అది ఎలాగో మనం వీడియోలో చూసేద్దాం.
చూసారు కదా, మనం ఇది ఇదిగోండి ఇలాగ మనము కదుపుతూ ఉంటే కింద అనేది అంటకూడదు. అంటకుండా ఉండేంత వరకు మనం బాగా దాన్ని బాగా వేపుకోవాలండి. తర్వాత మనము చేతికి తేమ వాటర్తో చేతుల్ని బాగా తడుపుకొని ఉండలుగా చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. అప్పుడు బాగా ఉండలు ఉండలుగా వస్తాయండి. చూసేసారు కదా అండి, మన కొబ్బరి లడ్డూలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు మనకి బాగుంటుందండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.